హాయ్ హలో నమస్తే, welcome to my channel. చూస్తున్నారు కదా ఏం కూర వండుతున్నాను అనుకుంటున్నారా? దొండకాయ ఉల్లి ముద్ద కూర. ఎప్పుడు చేసే దొండకాయ కూరలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా అన్నంలో మనకి కలుపుకోవడానికి ముద్ద ముద్దగా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా నిదానంగానే వేయించండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసేయండి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇలా వేయించడం వల్లే కూర మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పూర్తిగా ఇవి కూడా వేగిపోయాక అదే ప్లేట్లోకి తీసుకుని చల్లారనిచ్చి మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుని కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలను కూడా వేసేసి రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసి ఒకసారి ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసి స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా మగ్గనివ్వండి ముక్కల్ని. ఇవి చల్లారింది కదా, మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీలో వేసాక మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది బరకగా. ఇప్పుడు ఇందులో కొంచెం అంత నీళ్ళైతే యాడ్ చేసుకొని ఇలా ముద్దలా చేసి పెట్టేసుకోండి. చూడండి, దొండకాయ ముక్కలు కూడా వేగుతున్నాయి కదా. ఇలా వేగుతున్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్ద ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకుని రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఇప్పుడు నూనె తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూ చూడండి, నూనె తేలింది కదా, అంటే మనకి కూర రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు తురుము పెట్టుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేను చేసిన ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.